తప్ప చెప్పాలని భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి కోరుతున్నారు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి రాకముందు మేము వస్తే కార్యక్రమంలో అవినీతిని బయటికి కల్పిస్తాం మేము వస్తే కార్యక్రమంలో అవినీతి పల్లెలు జైలు పంపిస్తాం వాళ్ళ మీద సీరియస్ కఠిన చర్యలు తీసుకుంటాం కాంగ్రెస్ పార్టీ మరి ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఎంబ ఈ పని చేస్తే బాగుండేది ఈరోజు వాళ్ళు కమిషన్ అని కమిషన్ వేసి కమిషన్ వేసిన రిపోర్టులు ఏమేమి దాచిందో తెలియదు మరి ఆ పార్లమెంట్ అసెంబ్లీలో చర్చని పెట్టి చర్చ చేసి మధ్యరాలు దాటిన తర్వాత సిబిఐకి అప్పగిస్తున్నాం అని చెప్పి మరి అంటే మళ్ళీ ఇక ఈరోజు వీళ్ళు ఈ కమిషన్ ద్వారా వచ్చినటువంటి రిపోర్టులు ఏమేం మాయం చేస్తుందో మనకి ఇప్పుడు తెలియదు రేపు సిబిఐ అప్పగించిన తర్వాత రేపు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సహకారం అందిస్తుందో తెలియదు సో ఎంత లోపాయికారి కానీ ఒప్పందంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇన్ని రోజులకు నీరు గారించే విధంగా మళ్ళీ సిబిఐ అని చెప్పి ఇరవై నెలలు తాత్సారం చేసి ఈ రోజు దాంట్లో ఉన్న నొసులన్నింటినీ కూడా గుర్తించి వాటి కూడా తప్పించడటువంటి విధంగానే సిబిఐ ఎంక్వైరీకి అప్పగించదని చెప్పి నేను భావిస్తున్నాను